నిన్న Huzurabad మండల్కి rampur గ్రామానికి చెందిన పదో తరగతి చదువుతున్న ఒక అమ్మాయి శ్రీవర్షిత, ఆమె బీందర్పల్లి మండల్ వంగర గ్రామంలో అక్కడున్న gurukulam లో చదువుతుండే అక్కడ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. చాలా బాధాకరం, జరగద్దట్లా అనుకోని సంఘటన. వాళ్ళ తల్లిదండ్రులు, చిన్నపిల్ల పదిహేను ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళు ఉన్న అమ్మాయి చేసుకోవడం అందరికీ ఏది ఎట్లున్నా బాధాకర విషయం. దాన్ని ఇమీడియట్గా అక్కడ ఉన్న ఎమ్మెల్యే మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు అధికారులకి ఇమ్మీడియట్గా అక్కడ స్పందించి దానిపైన విచారణ ఆదేశించారు. ఎందుకు జరిగింది, కారణాలు ఏంది, ఎవ్వరు ఒకవేళ ఎటువంటి ఎవరైనా బాధ్యులు కానీ ఏమన్నా అక్కడ అవకతవకలు జరిగినట్టు తెలిస్తే కఠిన చర్యలు తీసుకోమని చెప్పి కూడా అక్కడ ఉన్న మంత్రి గారు ఆదేశించింది. కాబట్టి మరి వివరాలు రావాల్సింది ఉంది. సో దానికి Huzurabad సంబంధించిన అమ్మాయి కాబట్టి, మన నియోజకవర్గం సంబంధించిన అమ్మాయి కాబట్టి చాలా మేము కూడా బాధ. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము ఆ కార్యక్రమానికి మేము పోతున్నాం ఇక్కడ నుంచి. సో దానికి చింతిస్తూ వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలుపుతూ, మరి ఈ విషయాన్ని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు మరి నిన్న హుటాహుటిగా వచ్చి శవ రాజకీయం చేసుడు అనేది చాలా బాధాకరం, అసలు ఇంత అన్యాయం ఘోరం ఉంటుందా అని మేము అడుగుతున్నాం. అక్కడ ఒక సంఘటన జరిగింది, బాధాకరం, కారణాలు తెలియవు ఎందుకైందని తెలియకుండానే మా పోస్ట్ మార్టం అయిన తర్వాత డాక్టర్లు ఆ ఉన్న మృతదేహాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు పోలీస్ ద్వారా అందజేయడం జరిగింది. అంబులెన్స్ ఎక్కించే సమయంలో ఇతను ఇంకా వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, మీరు ఆ వీడియో కూడా నేను చూసిన, చాలా బాధగా అనిపించింది. పట్టుకొని తల్లిదండ్రులే కుటుంబ సభ్యులు లేరు, పట్టుకొని అంబేద్కర్ చౌరస్తా వరకు ఉరుక్కుంటా తీసుకుపోయినారు. వెనుకంగా కుటుంబ సభ్యులు బాధపడుకుంటూ వస్తున్నారు. అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియకుండా వాళ్ళకి అసలు ఈ ధర్నా, శివరాజకీయం చేయడం, ధర్నా చేయడం వాళ్ళు బాధపడుతున్నారు. పదిహేను ఏళ్ళు అమ్మాయి చనిపోయింది ఇంట్లో, మంచి మంచి బ్రిలియంట్ స్టూడెంట్, ఆమె చనిపోతే బాధ పడుతుండగా ఇతనికి రాజకీయం చేయాలి, బద్నాం చేయాలి అని చెప్పి అంబేద్కర్ చౌరస్తా, Huzurabad అంబేద్కర్ చౌరస్తా వరకు పట్టుకొని ఉరుక్కుంటూ వచ్చిన వీడియో చూస్తే అసలు అతను ఏమన్నారే, మనిషా పశువా, కొంచెం కూడా కనికరం లేదా? కుటుంబంలో చనిపోయే బాధగా ఉంటే తల్లిదండ్రులు మళ్ళీ ఉరుక్కుంటూ వచ్చి నేను ఎవరు మాకు చెప్పకుండా మీరు ఎట్లా తీసుకుపోతారని చెప్పి మరి అతన్ని అనబట్టారు. అవసరం ఎమ్మెల్యే స్థాయి ఉన్న మనిషికి ఇట్లా చిల్లర దిగజారిపోయే రాజకీయాలు ఏం అవసరం ఉంది? ఎస్, నీకు బాధ్యత గల నువ్వు ఎమ్మెల్యే అయ్యి అంటున్నావు కదా, కలెక్టర్తో పో మాట్లాడు, అధికారులతో మాట్లాడు, అక్కడ పోయి ఏం జరిగిందని తెలుసుకో, ఎవరు కాదన్నారు, నీకు సహకరిస్తారు అందరు. అంతేగాని మృతదేహాన్ని పెట్టుకొని చిన్న పిల్ల పోస్ట్ మార్టం అయిపోయి తల్లిదండ్రులు బాధపడుతుంటే మృతదేహాన్ని తీసుకొచ్చి అట్లాంటి సంఘటన కూడా నువ్వు రాజకీయం చేద్దామంటే నీలాగా ఇంతవరకు చరిత్రలా Huzurabad చరిత్ర కాదు, నాకు తెలిసి తెలంగాణ చరిత్రలో, నాకు తెలిసి భారతదేశ చరిత్రలోనే ఇంత నీచమైన రాజకీయం ఎవరు చేసి ఉండరు కౌశిక్ రెడ్డి గారు. దయచేసి ఏమైనా ఉంటే డైరెక్ట్ సవాల్ కూడా నేను బరాబర్ నీకు చెప్తా సమాధానం. నేను చెప్తా, మీకు ఏం కావాలో సమాధానం చెప్పు. నీలాగా అబద్ధాలు మాట్లాడే రకం కాదు మేము. అంతేగాని రాజకీయాలని shavarajakiyalu చేసే మా congress పార్టీ జోలికి పోదు. ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఆల్రెడీ మంత్రి గారు, ఎందుకంటే జరిగింది హుస్నాబాద్ నియోజకవర్గంలో బీందేర్పల్లి మండలంలో, అక్కడ ఆదేశాలు ఇచ్చిండ్రు విచారణ చేయమని. అధికారులు ఆదేశాలు, పోలీసు వాళ్ళు అందరూ నన్ను విచారిస్తున్నారు. సో ఖచ్చితంగా దాని గురించి ఎవరైనా బాధ్యులు ఉంటే ఒకవేళ కఠిన చర్యలు తీసుకుంటారు.